మరి పడకటింటికి పంపియాలి కదా నిన్ను, నా కూతుర్ని.
చూడు, కొబ్బరి కూర్చోండి కదమ్మా.
పంపియాలి కదా అల్లుడు.
అల్లుడు, చెప్పత్తా. అత్త.
అల్లుడు.
అత్త.
చెప్పు అల్లుడు.
అత్త, వింటున్నావా?
వింటున్నాను అల్లుడు.
మెత్తలు వేస్తే తరతర నాకు.
సరే కానీ అల్లుడు. అల్లుడు. సరే కానీ పడక గదికి అల్లుడు, పెద్ద పిల్లని పంపేదా? అల్లుడు చిన్న పిల్లని పంపేదా? అల్లుడు చిన్న పిల్లని పంపేదా?
పెద్ద పిల్ల అయితే రిస్కులు పెద్ద, చిన్న పిల్ల పంపి నాకు.
సరే కానీ అల్లుడు, మరి గదిలోకి వచ్చినాక చీరే కట్టేదా?
కూతురు, నీ కూతురు, నీ కూతురుకు నైటీ వేసి నువ్వు
కూతురు ఆడ రావాలంట.
అదే నీ గురించి మాట్లాడు.
ఏమి చేసుకో, జాగ్రత్త,
ఏడ వస్తుంది? ఇంకో క్వార్టర్ తాగు మనం, ఏమన్నా వస్తుంది. ఈసారి చోటుకల్లా కొనుక్కుంటాడు.
ఇప్పుడు నీ భార్య నీతో మాట్లాడితే నీకు కోపం ఏముందా?
ఆయన సంతకం.
నీ భార్య నీతో మాట్లాడితే కోపం ఏముందా?
పడింది చూడయ్యా, అప్పుడు మారాడు.
నీ భార్య పైన ఏయ్, అబ్బ. నీ భార్య పక్కన నువ్వు మాట్లాడుకోవచ్చు, నీ భార్య నీ మీద మునుకోవచ్చు, నువ్వు నీ భార్య మీద మునుకోవచ్చు. మీరు ఎట్లా అంటే మీ సంసారం. పోండిరా, పోండి. ఏయ్, ఏయ్, పెద్ద ఏయ్, కట్టరా తాళే.
ఉండు, ఉండు. ఎవరికా? ఏమిటా?
ఇంటికాడ మాట్లాడుకుంటుంది కదా, కట్ట.
నేను ఆడికి పోయి తపాసులు బాగా.
నేను అడగదు, ఆదులు పోతున్నా. నేను బాతులు కూడా పోతున్నా, బాతుల కాడికి.
పంపించద్దు నీ భార్యని.
ఓయో, ఓయో, నేను కూడా ఆయనకి లైన్ వేద్దాం అనుకుంటున్నా.
అమ్మో, నాకు లైన్ అయిపోయిందిరా. ఒక మాట చెప్తున్నా, కరెంట్ తీగ ఈ స్తంభం ఉంది, దానికి ఆ లైన్ పట్టుకో.
స్తంభం ఎక్కి దుంకేమంటే
ఒరేయ్, మీరిద్దరు ఇందాక తంట పడ్డాక ఆయన నుంచి మారిపోయారురా మీరు.
ఒరే, మీ ఇద్దరు అంటే మీ వదిన మీ ఇద్దరు అటెండ్ చేసుకుని చూస్తుండు.
పచ్చిమిర్చిలో దూకేమంటే.
వాడు మాట్లాడలేక.
ఆడ మనిషిని పట్టుకోలేని వాడు ఎందుకు?
పొడి చేస్తారంట. టైం ఎంత అయింది చూడమ్మా.